అప్పుడు ఐటమ్ ఇది దసరా ఎండింగ్ కోసం మంచిగా తీసుకెళ్ళి జబర్దస్త్ రాసుకో.
దసరా ఎండింగ్ కోసం ఉంది ఇది ఆఫర్, 3 డేస్ ఆఫర్.
ఇది చూపెట్టండి సార్, చీర చూపించండి నాకు సార్ ఒకసారి.
చాలా సూపర్ సారీ ఉన్నాయి. సారీ చూపండి,
ఇంకా చూస్తుంటా ఎంత ఫ్యాన్సీ ఉంది ఐటమ్. బాబా చాలా బాగుంది.
చాలా బాగుంది. అన్ని మిక్స్ ఆఫ్ డిజైన్.
మిక్స్లో మీకు ఛాన్స్లో ఐటమ్స్ ఉన్నాయి ఇవి.
ఇది పళ్ళు ఉన్నాయి చూడండి, పళ్ళు అయితే చాలా గ్రాండ్ ఉన్నాయి. ఇగో మొత్తం సారీ ఇవి.
బాబా మంచి మంచి ఐటమ్స్.
ఇది ఓన్లీ 3 డేస్ ఆఫర్ కోసం ఇస్తున్నా. ఇది ఓన్లీ 3 డేస్ ఆఫర్ కోసం.
ఓకే,
చాలా గ్రాండ్ సారీ, మంచి సారీ ఇస్తున్నా. ఇగో ఇది బ్లౌజ్ ఉంది చూడండి. స్పెషల్ గిరాక్ కోసం తీసుకొచ్చిన పార్సల్ చూసుకోండి మీరు ఒక్కసారి.
అచ్చా,
ఓన్లీ దసరా కోసం తీసుకొచ్చిన సార్ ఇది పార్సల్. ఇగో చాలా ఫైన్సీగా ఉంది, చాలా బంగారం లాగా ఉంది.
దసరా కోసం స్టార్ట్. అబ్బా
చూడండి డిజైన్ చూడండి సార్, ఒక్క నిమిషం.
చూడండి,
డిజైన్ అయితే చాలా బాగుంది, గ్రాండ్ డిజైన్స్ ఉంది, మిక్స్ క్లాత్ ఉందా ఇది.
వావ్, గరం గరం పార్సల్ ఇప్పుడే ఓపెన్ చేస్తాం.
ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేస్తున్నా. చాలా మిక్స్ ఫైన్సీ డిజైన్స్ అయితే, కలర్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. ఇది ఇట్లా బండల్స్ వస్తాయి చూడండి, ఇట్లా ఇగో ఇట్లా బండల్స్ వస్తాయి చూడండి.
బాబా చూడండి, స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఉంది
10 10 పీస్ బండల్ వస్తాయి. 8 కలర్స్ ఉంటుంది దాంట్లో, డిఫరెంట్ డిఫరెంట్ 8 కలర్స్ ఉంటుంది.
ఇది.
ఇగో special Dasara ఉంది, అందుకోసం తక్కువ రేట్కి ఇస్తున్నా, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా ఇది అయితే సారీ.
ఓన్లీ స్పెషల్ 3 days offer చూడండి.
ఇగో చూడండి సారీ ఎలా ఉంది, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా ఇది అయితే సారీ.
ఓహో,
మొత్తం సారీకి బూటాస్ ఉన్నాయి, బనారస్ బూటాస్ ఉన్నాయి, బనారస్ బార్డర్ ఉన్నాయి కిందికి. ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంది. సారీ ఫైన్సీగా ఉంది, ఒక లుక్ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంది సారీకి.
పండుగలో స్పెషల్ ఐటమ్ ఉంది చూడండి. ఐటమ్
దసరా ఎండింగ్ ఉంది, అందుకోసం ఫైన్సీ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే.
చూడండి, అబ్బా బాగుంది అంటే వర్క్. ఓకే,
ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంది,
hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి తాజ్ టెక్స్టైల్కి. తాజ్ టెక్స్టైల్ అంటే జెన్యున్ ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది. సార్ దగ్గర అయితే డైలీ వేర్, ఫ్యాన్సీ, పట్టు అన్ని వెరైటీస్ ఉంటాయి. చాలా బల్క్లో స్టాక్ ఉంటాయి. చూస్తున్నారు కదా డైలీ వేర్ వెరైటీస్లో. సో చాలా రకాలు ఉంటాయి. మీరు షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా రకాలు చూడండి. ఇవాళ అయితే స్పెషల్ వీడియో అవుతుంది, ఎందుకంటే స్పెషల్ ఆఫర్ ఇస్తుంది సార్. ఒకసారి ఖాజా గారితో డీటెయిల్స్ తెలుసుకుందాం. సార్ ఎలా ఉన్నారు? హాయ్.
చాలా బాగున్నారు. ఇప్పుడైతే దసరా ఎండింగ్ ఆఫర్ తీసుకొచ్చిన, 3 డేస్ ఆఫర్ ఉంది. దసరా ఎండింగ్ ఉంది కదా, అందుకోసం 3 డేస్ ఆఫర్ తీసుకొచ్చిన.
అవునవును,
3 డేస్లో, ఈ 3 డేస్లో చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి రకాల్స్ ఉన్నాయి. మొత్తం ఫైన్సీ ఐటమ్స్ ఉన్నాయి, నార్మల్ ఐటమ్ ఏం లేదు, మొత్తం ఫైన్సీ ఐటమ్ ఉంది. డైలీ అయితే మన దగ్గర చాలా ఉంటుంది. 190 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మన దగ్గర. కాటన్లో తీసుకుంటే మీకు 160 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది నా దగ్గర. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా, మొత్తం ఫైన్సీ ఐటమ్ చూపిస్తున్నా.
Fancy item.
Dasara ending ఉంది, 3 డేస్ ఆఫర్ పెడుతున్నా, చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. మీరు మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. మన షాప్ అడ్రస్ కూడా చూసుకోండి. ఇది Madina market, Tarachand complex 2nd ఫ్లోర్లో ఉంటుంది. మదీనా మార్కెట్ మన షాప్కి ఎలా రావాలి అంటే షాదాబ్ హోటల్ అవతల వస్తే పెట్రోల్ పంప్ ఉంది. పెట్రోల్ పంప్ అవతల ముంగట గల్లీ ఉంది. గల్లీలో స్ట్రేట్ వస్తే 4th left తీసుకుంటే ఫస్ట్ రైట్కి మీకు షాప్ దొరుకుతాయి. మన కాంప్లెక్స్ ఉన్నాయి, తారాచంద్ కాంప్లెక్స్ 2nd ఫ్లోర్కి మన షాప్ ఉంది, తాజ్ టెక్స్టైల్.
ఓకే చూడండి, అడ్రస్ అయితే తెలియకుండా కూడా స్క్రీన్ పై నెంబర్ ఉంది. మీరు మదీనా దగ్గర వచ్చి కాల్ చేసుకోవచ్చు అండి.
ఫోన్ కూడా చేయొచ్చు.
అక్కడ నుంచి మీకు పికప్ చేసుకుంటారు. కానీ ఇవాళ అయితే స్పెషల్ దసరా ఎండింగ్ కోసం ఈ 3 డేస్ ఆఫర్ పెట్టారు. ఇది 3 డేస్ ఎప్పటి నుంచి sir?
Sunday, Monday, Tuesday offer ఉన్నాయి ఇవి.
అచ్చా,
చాలా మంచిగా తీసుకోండి, లాభం తీసుకోండి, చాలా మంచిగా ఆర్డర్ చేయండి తొందరగా.
చూడండి బెనిఫిట్ అవుతుంది ఈ వీడియోలో అయితే మంచిగా బెనిఫిట్ చేసుకోవచ్చు. అంటే fancy items, rate to rate items ఉన్నాయి చూడండి. మొత్తం వీడియో చూద్దాం, వన్ బై వన్ స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ ఐటమ్ ఉంది చూడండి, ఇది కొంచెం డిఫరెంట్ ఐటమ్ ఉంది, క్రష్లో ఉంది చూడండి, డిఫరెంట్ ఐటమ్ ఉంది, అందుకోసం ఇస్తున్నా.
క్రష్లో ఓకే,
ఇది ఆఫర్లో ఉంది, ఓన్లీ దసరా ఆఫర్లో ఉంది ఇస్తున్నా, ఓన్లీ దసరా ఆఫర్ ఇస్తున్నా.
దసరా ఆఫర్లో వస్తుంది.
ఇది బ్లౌజ్ ఉంది చూడండి, ఇది బ్లౌజ్ అయితే వచ్చేసి ఇది మొత్తం సారీ చూడండి.
డిజైన్ కూడా మంచి
డిజైన్ అయితే చాలా లుకింగ్, మంచి లుకింగ్ ఉంది చాలా.
ఓకే.
ఇగో మొత్తం సారీ క్రష్ ఉంది చూడండి. ఈ దాంట్లో వచ్చేసి మీకు 8 కలర్స్ వస్తాయి. ఈ దాంట్లో మీకు వచ్చేసి ఇగో ఇది వచ్చేసి పళ్ళు ఉంది చూడండి.
అబ్బా, చాలా బాగుంది. ఓకే.
ఓన్లీ దసరా ఆఫర్ కోసం ఇస్తున్నా చూడండి. ఇది ఓన్లీ దసరా ఆఫర్ కోసం. దసరా తర్వాత ఇది ఐటమ్ దొరకదు మీకు. కలర్ చూసుకోండి, 8 కలర్స్ వస్తాయి దాంట్లో. ఇగో గ్రీన్ కలర్స్ చూడండి, ఇగో బ్లూ, ఇంకొకటి స్కై బ్లూ, గ్రీన్ కలర్, ఇంకొకటి బ్లూ కలర్ చూడండి, ఇంకొకటి రెడ్ కలర్ ఉంది చూడండి.
ఓకే. అచ్చా.
ఇగో Red colour.
Red and blue. Okay.
ఇది only offer, Dasara offer only 3 days offer ఉంది. ఓన్లీ 190 రూపీస్కి వస్తే ఓన్లీ 190 రూపీస్కి, 190 రూపీస్కి ఓన్లీ.
190 rupees Christ item 190. ఆహా ఆహా. ఇది
హైలైట్ ప్రైస్ ఉంది 190 రూపీస్ ఓన్లీ.
దసరా స్పెషల్ ఐటమ్ ఉంది ఆఫర్.
ఇగో బండల్స్ చూడండి, బండల్స్ స్వయం గారు బండల్స్ చూడండి. ఇగో చాలా డిజైన్స్ అయితే చాలా క్వాంటిటీ డిజైన్స్ ఉన్నాయి, బల్క్లో స్టాక్ ఉంది.
అవునవును చూడండి, ఇక్కడ అయితే బల్క్లో ఫుల్ స్టాక్ ఉంది మీకు పైన.
ఓన్లీ 190 రూపీస్కి వస్తాయి మీకు.
Crush item 190 rupees.
only 3 డేస్లో, 3 days Dasara ending offer ఉంది.
అందుకోసం ఈ ప్రైజెస్ ఉన్నాయి చూడండి.
ఓన్లీ 190 రూపీస్ ఉంది. మోడల్ ఇంకొకటి ఉంది, బాక్స్ ఐటమ్ ఉంది. ఇది మాస్ క్రేప్ సారీ వస్తాయి.
బాక్స్ ఐటమ్. అచ్చా.
బాక్స్ ఐటమ్ ఉంది, విత్ ఫోటో విత్ కవర్ వస్తాయి మీకు. ఇది కూడా చాలా ఆఫర్ తీసుకొచ్చిన డిజైన్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది.
మాస్ క్రేప్.
ఈ దాంట్లో వచ్చేసి మీకు 8 కలర్స్ వస్తాయి.
అచ్చా. ఓకే
ఇగో సారీ చూపిస్తున్న సారీ చూడండి, సారీ అయితే చాలా గ్రాండ్ సారీ ఉంది.
చూడండి,
ఇగో ఓన్లీ దసరా ఆఫర్ కోసం ఇస్తున్నా. ఇది ఫ్యాన్సీ సారీస్ ఓన్లీ, చాలా ఫ్యాన్సీ ఉంది చూడండి.
ఫ్యాన్సీ ఉంది.
సారీ మొత్తం అయితే చాలా జబర్దస్త్ డిజైన్ ఉన్నాయి.
బట్ట క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఓకే.
ఇగో బట్ట అయితే చాలా స్మూత్ ఉంది, మెత్తగా ఉంటాయి బట్ట. మౌస్ క్రేప్ అంటే మౌస్ క్రేప్ మెత్తగా ఉంటాయి ఇది బట్ట, చాలా మెత్తగా ఉంటాయి.
అచ్చా. మౌస్ క్రేప్ బట్టను
ఇదంటే కలర్స్ చూసుకోండి మీరు ఒకసారి.
బాక్స్లో వస్తుంది మీకు.
ఇగో విత్ బాక్స్ ఉన్నాయి, విత్ ఫోటో విత్ కవర్ ఉంది. ఇగో కలర్స్ చూసుకోండి, 8 కలర్స్ వస్తాయి మీకు ఈ దాంట్లో. కలర్స్ వచ్చేసి 8 కలర్స్.
ఓకే
ఇగో ఇది 8 కలర్స్ వస్తాయి.
చూడండి,
ఓన్లీ ఇది 299 రూపీస్కి వస్తాయి. Only 299 రూపీస్కి mouse Crepe fancy సారీ.
299 just 29. Mouse crepe బట్ట బాక్స్లో వస్తుంది మీకు. మౌస్ క్రేప్ బట్ట అంటే క్వాలిటీ బాగుంటుంది, మంచి.
పల్లోకి చూడండి సార్, ఇగో పల్లోకి చూడండి ఎలా ఉంది.
ఇక టజర్.
ఇట్లా ఇట్లా ఫైన్సీ వస్తే పల్లోకి మొత్తం ఓన్లీ 299 రూపీస్కి ఉంది.
అచ్చా, ప్రైస్ చాలా తక్కువ, 299 rupees.
చాలా తక్కువ price. Box item fresh piece item ఉంది. ఇది కూడా బాక్స్ ఐటమ్ ఉంది, చాలా మెత్తగా ఉంటాయి. ఇది కూడా సారీ ఒక Sorry చూపిస్తా చూడండి.
Okay.
ఇది కూడా విత్ ఫోటో విత్ కవర్ వస్తాయి.
With photo with cover చూడండి,
photo design చూడండి, ఫోటో డిజైన్ ఇలా వస్తాయి. Same photo colour same colour sari ఉంది చూడండి. సారీ చూపిస్తున్నా చూడండి.
క్వాలిటీ సూపర్ ఉంటాయి చూడండి.
ఇగో క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది.
ఇది
మెత్తగా ఉంటాయి క్లాత్, చాలా మెత్తగా ఉంటాయి, సాఫ్ట్ క్లాత్ ఉంది. ఇగో డిజైన్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది.
అబ్బా,
డిజైన్ క్లాత్ కూడా అట్లానే ఉంది, ఫ్యాన్సీ క్లాత్ ఉంది.
న్యూ న్యూ కాన్సెప్ట్ ఉంది. ఓకే చూడండి,
బట్ట అయితే చాలా లగ్జరీ ఉంది. ఒకసారి బట్ట చూడండి ఎలా ఉంది. ఇగో చాలా సాఫ్ట్ ఉంది.
చూడండి, సాఫ్ట్ మంచిగా ఉంటుంది.
ఇదంటే కలర్స్ వచ్చేసి మీకు కలర్ చూపిస్తా చూసుకోండి ఒకసారి.
అచ్చా,
ఇగో ఇవి కలర్స్ ఉన్నాయి చూడండి. ఈ దాంట్లో కూడా 8 కలర్స్ వస్తాయి మీకు.
కలర్స్ కూడా బాగుంది. ఓకే,
చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అన్ని. ఇది కూడా ఫ్యాన్సీ ఓన్లీ దసరా కోసం ఇస్తున్నా ఇది ఆఫర్. ఓన్లీ దసరా కోసం ఇస్తున్నా ఇది ఆఫర్. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 349 రూపీస్కి వస్తాయి.
జస్ట్ 349, జస్ట్ 349.
ఓన్లీ 349 రూపీస్కి, 49 రూపాయలకి ఓన్లీ.
వా వా, చాలా క్వాలిటీ ఐటమ్, మంచి ఐటమ్ ఉంది చూడండి.
ఇంకొకటి ఒక కొత్త పార్సల్ తీసుకొచ్చిన సార్, స్పెషల్ గిరాక్ కోసం తీసుకొచ్చిన పార్సల్ చూసుకోండి మీరు ఒక్కసారి.
అచ్చా,
ఓన్లీ దసరా కోసం తీసుకొచ్చిన సార్ ఇది పార్సల్.
దసరా
ఇగో చాలా ఫైన్సీగా ఉంది, చాలా బంగారం లాగా ఉంది.
అబ్బా.
చూడండి డిజైన్ చూడండి సార్, ఒక నిమిషం.
చూడండి.
డిజైన్ అయితే చాలా బాగుంది, గ్రాండ్ డిజైన్స్ ఉన్నాయి, మిక్స్ క్లాత్ ఉందా ఇది.
వావ్, గరం గరం పార్సల్ ఇప్పుడే ఓపెన్ చేస్తాం.
ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేస్తున్నా. చాలా మిక్స్ ఫ్యాన్సీ వెరైటీ ఉంది.
చూడండి చూడండి.
ఇగో బండల్స్ అయితే చాలా ఉన్నాయి, మీకు బండల్ అయితే అన్ని చూపేలే, ఒకసారి ఒక బండల్ తీసి చూపిస్తా చూడండి.
ఆహా. అబ్బా.
సారీస్ అయితే చాలా మంచిగా ఉన్నాయి చూడండి. ఇగో డోలా సారీస్ అన్ని మిక్స్ ఉంటాయి దాంట్లో.
చూడండి. అచ్చా, ఇదే దీంట్లో మిక్స్లో అంటాను, మిక్స్లో.
ఇగో అన్ని మిక్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, ఇది అన్ని మిక్స్ వస్తాయి దాంట్లో. ఇగో
ఓకే. అచ్చా, ఇది చాన్స్లో ఐటమ్ ఉంది.
షాన్స్ ఐటమ్ ఉన్నాయి, ఒక సారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే.
సారీ అయితే చాలా గ్రాండ్ సారీ ఉన్నాయి, చాలా సూపర్ సారీ.
సూపర్ సూపర్ ఉంది చూడండి. బాబా.
సారీ చూడండి ఎలా ఉంది. ఇగో సార్, ఇగో ఇది పళ్ళు ఉన్నాయి చూడండి, పళ్ళు అయితే చాలా గ్రాండ్ ఉన్నాయి.
ఆహా. మిక్స్లో మీకు ఛాన్స్లో ఐటమ్స్ ఉన్నాయి ఇవి.
ఇగో మొత్తం సారీ ఇవి.
బాబా, మంచి మంచి ఐటమ్స్.
ఇది ఓన్లీ 3 డేస్ ఆఫర్ కోసం ఇస్తున్నా, ఇది ఓన్లీ 3 డేస్ ఆఫర్ కోసం.
ఓకే.
చాలా గ్రాండ్ సారీ, మంచి సారీ ఇస్తున్నా. ఇగో ఇది బ్లౌజ్ ఉంది చూడండి. ఇగో ఇంకా సారీ చూపిస్తారు,
చూడండి చూడండి, ఈ ఛాన్స్లో ఐటమ్స్ ఉన్నాయి ఇవి.
ఫైన్సీ ఫైన్సీ రకాల్స్ ఉన్నాయి దాంట్లో.
ఫ్యాన్సీ రకాలు.
ఇగో చూస్తేనే
వా వా వా. ఈ చాలా తొందరగా ఇది మిస్ చేసుకోకండి, ఎందుకంటే అప్పుడు ఐటమ్ ఇది దసరా ఎండింగ్ కోసం మంచిగా తీసుకెళ్ళి జబర్దస్త్ రాసుకోవచ్చు.
దసరా ఎండింగ్ కోసం ఉన్నాయి ఇది ఆఫర్, 3 డేస్ ఆఫర్.
ఇది సార్ కొంచెం చూపెట్టండి సార్, చీర చూపించండి నాకు సార్ ఒకసారి.
చాలా సూపర్ సారీ ఉన్నాయి. ఇగో సారీ చూపండి,
ఇంకా చూస్తుంటా ఎంత ఫ్యాన్సీ ఉంది ఐటమ్. బాబా చాలా బాగుంది.
చాలా బాగుంది. అన్ని మిక్స్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
అచ్చా, ఫుల్ ఇది అయితే మంచిగా లూట్లో ఆఫర్ ఉంది.
బండల్స్ ఇవి ఉన్నాయి చూడండి, ఇంకా బండల్ చూపిస్తా చూడండి. లూట్లో ఆఫర్, ఇగో లూట్లో ఆఫర్ చూసుకోండి.
ఆహా, లూట్లో ఆఫర్ ఇది అయితే స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చారు.
లూట్లో ఆఫర్ మీకు వచ్చేసి ఇది ఓన్లీ
ఇది 3 డేస్లో మిక్స్ అప్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్, ధమాకా ఆఫర్లు, ఓన్లీ ధమాకా ఆఫర్లు.
290 రూపీస్కి, ఓన్లీ 290 రూపీస్కి ధమాకా ఆఫర్ ఉంది. ఓన్లీ 290 రూపీస్, 290 రూపీస్కి ఓన్లీ 290 రూపీస్కి చాలా fancy saris, only 290 రూపీస్కి.
290 ప్రైస్ చూడండి, 290 రూపీస్లో. వావ్, ఎంత fancy saris, చాలా చాలా తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ వచ్చింది. 299లో ఇంత బెహతరీన్ మంచి ఐటమ్ వచ్చింది.
నెక్స్ట్ ఇంకో మోడల్, ఇది డోలా సిల్క్ ఉంది. డోలా సిల్క్ అని అందరికీ తెలుసు, డోలా సిల్క్ ఎలా ఉంటుంది సారీ.
డోలా సిల్క్.
ఇది అయితే చాలా నడుస్తుంది, ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది అయితే. ఇగో ఇది బ్లౌజ్ ఉంది చూడండి.
ఓకే చూడండి. అచ్చా, గ్యాప్ బార్డర్ స్టైల్ మంచి బాగుంది డిజైన్.
ఇగో మొత్తం సారీ గ్యాప్ బార్డర్ వస్తే కింద అన్ని మిక్స్ బార్డర్స్ ఉన్నాయి దాంట్లో.
ఆహా,
మిక్స్ బార్డర్స్ వచ్చేసి అన్ని మిక్స్ ఉంటుంది బార్డర్స్, డిజైన్స్ కూడా మిక్స్ ఉంటుంది.
ఓకే
ఇది పళ్ళు ఉంది చూడండి.
చూడండి,
ఈ దాంట్లో వచ్చేసి 20 డిజైన్స్ ఉంటుంది.
20 డిజైన్స్ అలా మొత్తం సపరేట్ సపరేట్ ఉంటాయి అన్నీ, వేరే వేరే డిజైన్.
ఆ 20 డిజైన్స్ ఉంటుంది. ఆ డిజైన్కి బండల్కి 20 పీసెస్ ఉంటుంది దాంట్లో.
ఇది చాలా సేల్ అవుతుంది మంచిగా ఐటమ్, ఎందుకంటే సార్ దగ్గర క్వాలిటీ మంచి మిక్స్ ఆఫ్ డిజైన్లో అమ్ముకోవడానికి చాలా బాగుంటుంది.
చాలా సేల్ అవుతుంది. ఇగో డిజైన్ చూడండి ఎలా ఉంది. ఇది డిజైన్స్ మిక్స్ వచ్చేసి మీకు ఓన్లీ ఇది చాలా తక్కువ రేట్కి.
అచ్చా,
ఇది కూడా ఓన్లీ మీకు 290 రూపీస్కి పడుతుంది. ఓన్లీ 290 రూపీస్కి.
290 ఓన్లీ. చూడండి, ఇవాళ 3 డేస్ ఆఫర్ ఓన్లీ ఇది.
3 డేస్ ఆఫర్ కోసం తీసుకొచ్చిన ఓన్లీ 290 రూపీస్కి తెప్పించుకోండి, మంచిగా లాభం తీసుకోండి.
290. వా వా వా, మంచిగా ఉంటుంది ఐటమ్ చూడండి, చార్జ్లో ఐటమ్ ఉంది.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇట్లా 20 చీరలు బండలు వస్తాయి చూడండి.
అచ్చా,
20 20 పీస్ బండలు వస్తాయి. ఇలా బండల్ టు బండల్ తీసుకోవాలి.
బండల్ టు బండల్ తీసుకోవాలి.
20 పీస్ బండల్ వస్తాయి. బల్క్లో స్టాక్ ఉన్నాయి, చాలా స్టాక్ ఉన్నాయి.
అచ్చా,
మీరు ఆర్డర్ తొందరగా చేయండి, లాభం తీసుకోండి.
ప్రైస్ అయితే చాలా తక్కువ,
ప్రైస్ అయితే చాలా తక్కువ, ఓన్లీ 290 రూపీస్కి వస్తాయి. నెక్స్ట్ మోడల్ ఇంకొకటి ఫైన్సీ బ్రాసో అనేది గోల్డ్ ప్రింట్ సారీ వచ్చేసి ఫైన్సీ బ్రాసో బాక్స్ ఐటమ్ ఉంది.
ఫ్యాన్సీ బ్రాస్
సారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఫైన్సీ బ్రాసో వస్తాయి. ఇగో ఫోటో చూడండి, చాలా మొత్తం ఎస్పెషల్ దసరా కోసం తీసుకొచ్చిన.
అయితే స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చారు మొత్తం ఇవాళ.
ఇది ఇప్పుడు ఎండింగ్ ఉంది కదా, అందుకోసం తీసుకొచ్చిన ఫైన్సీ ఐటమ్.
అచ్చా,
ఇగో ఇది గోల్డ్ ప్రింట్ వర్క్ వస్తే మొత్తం సారీకి.
బా, చాలా ఫ్యాన్సీ ఉంది.
ఇగో చాలా ఫైన్సీగా ఉంది. ఒక లుక్ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంది సారీకి.
పండుగలో స్పెషల్ ఐటమ్ ఉంది చూడండి. ఐటమ్
దసరా ఎండింగ్ ఉంది, అందుకోసం ఫైన్సీ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే.
చూడండి. అబ్బా బాగుంది అది బట్ట. ఓకే
ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంది. ఈ దాంట్లో వచ్చేసి మీకు కలర్స్ చూపిస్తా చూడండి.
చూడండి.
ఇగో ఇవి కలర్స్ చూసుకోండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఈ దాంట్లో 8 కలర్స్ వస్తాయి. ఈ దాంట్లో కూడా 8 కలర్ 8 డిజైన్స్ వస్తాయి.
ఓకే
సో చూడండి, ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా.
8 colours 8 design.
ఇది ఓన్లీ 449 రూపీస్కి, ఓన్లీ 449 రూపీస్కి.
449, 449. వావ్, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, చాలా బాగుంది. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఇది చాలా బంపర్ ఆఫర్లో ఉంది, రీజనబుల్ ప్రైస్లో ఇది. ఓన్లీ 3 డేస్ ఆఫర్ కోసం సార్ కదా, only Sunday, Monday, Tuesday.
వెరైటీ అయితే చాలా బాగుంది చూడండి ఎలా ఉంది. ఓన్లీ 3 డేస్ ఆఫర్ ఉంది. వెరైటీ అయితే చాలా బాగుంది. variety Sunday Monday Tuesday ఉన్నాయి.
ఓకే
తొందరగా ఆర్డర్ తీసుకోండి, లాభం తీసుకోండి. ఇంకొక నెక్స్ట్ మోడల్ ఉంది, ఇది కూడా ఫైన్సీ ఐటమ్ ఉంది.
అబ్బా
ఇగో చూడండి, 8 కలర్స్ వస్తాయి మీకు.
చూడండి క్యాటలాగ్లో సూపర్ ఐటమ్.
ఇదంటే కలర్ సారీ చూపిస్తా చూడండి. విత్ బాక్స్ వస్తాయి, విత్ ఫోటో విత్ కవర్ వస్తుంది. ఇగో సారీ అయితే షేడెడ్ సారీ ఉంది.
అచ్చా,
సారీ అయితే చాలా ఫైన్సీగా ఉంది, ఇంకా మెత్తగా కూడా ఉంది, చాలా మెత్తగా ఉంది సారీ ఇది.
మెత్త కూడా ఉంది. ఓహో
ఇగో ఆహాహా బ్లౌజ్ చూడండి ఎలా ఉంది.
చూడండి, మొత్తం మంచి సూపర్ న్యూ ఐటమ్ ఉంది.
ఇగో ఇది మొత్తం సారీ షేడెడ్ సారీ ఉన్నాయి. లేటెస్ట్ ఐటమ్ ఉంది, దసరా ఎండింగ్ ఉన్నా కదా అందుకోసం లేటెస్ట్ ఐటమ్ తీసుకొచ్చిన.
అవును చూడండి, కింద మంచి బార్డర్ ఇచ్చారు చిన్న.
ఇగో ఇది వచ్చేసి పళ్ళు ఉంది.
ఓకే
ఇగో బార్డర్ చూడండి, ఫైన్సీ బార్డర్ వస్తాయి కిందికి.
ఓకే ఓకే ఇది జరీ మొత్తం చూడండి ఎట్లా ఉంది బార్డర్ చూడండి కింద.
ఇగో ఎలా వస్తాయి కలర్ చూసుకోండి. దాంట్లో క్యాట్లాగ్ పీస్ ఉన్నాయి. ఇగో కలర్ చూసుకోండి. ఈ దాంట్లో వచ్చేసి 8 కలర్స్ వస్తాయి. దాంట్లో కూడా
ఓకే
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. 8 కలర్స్ వస్తాయి చూడండి. ఇది కూడా రేట్ వచ్చేసి మీకు ఓన్లీ 400 రూపీస్కి వస్తాయి.
ఓన్లీ 400, 400 కేవలం.
ఓన్లీ 400 రూపీస్కి, ఓన్లీ 400 రూపాయలకి వస్తాయి.
400,
400 కాదు, 399కి తీసుకోండి.
399 ఆఫర్, ఒక్క రూపాయి ఇంకా తక్కువ చేస్తాను, 399 ఓన్లీ.
399 రూపీస్. ఇంకా ఎక్కువ రూపాయలు తక్కువ చేసిన 399 రూపీస్కి.
చలో
ఒకటి fancy brasso, ఇంకో Fancy brasso ఉంది, ఫోటో చూపిస్తున్నా చూడండి.
fancy brasso item. చా
డిజైన్ అయితే చాలా సూపర్గా డిజైన్ ఉంది.
ఐటమ్ మొత్తం ఇవాళ ఫ్యాన్సీ ఫ్యాన్సీ రకాలు.
ఫైన్సీ రకాలు ఉన్నాయి చూడండి.
చూడండి,
ఇగో ఎలిఫెంట్ బార్డర్ వస్తే కిందికి, ఎలిఫెంట్ బార్డర్ ఉంది కిందికి.
ఆహా చూడండి ఎలిఫెంట్ బార్డర్
సారీ అయితే చాలా సూపర్గా ఉంది చూడండి. ఇగో సారీ చూడండి ఎలా ఉంది, చాలా సూపర్ ఉంది.
item super క్వాలిటీ అయితే సూపర్ ఉంది సార్.
క్వాలిటీ కూడా సూపర్ ఉంది. కింద గ్యాప్ బార్డర్ ఉంది మీకు.
గ్యాప్ బార్డర్ అవును,
ఇగో చూడండి, సిల్వర్ గ్యాప్ బార్డర్ ఉంది మీకు. చాలా సూపర్గా ఉంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది.
బట్ట చూస్తేనే తెలుస్తుంది మీకు.
క్లాత్ చూడండి ఒక్కసారి,
సరే క్లాత్ అయితే ఆహా జారిపోతుంది క్లాత్, అట్లాంటివి ఉంది.
చాలా మెత్తగా ఉంది. ఇది వచ్చేసి ఇది బ్లౌజ్ ఉంది చూడండి. ఈ దాంట్లో వచ్చేసి ఇది కలర్స్. ఇగో
చూడండి కలర్స్
ఇవి కలర్స్ ఉన్నాయి చూడండి.
చూడండి.
ఇది కలర్స్ వచ్చేసి మీకు ఓన్లీ 450 రూపీస్కి వస్తాయి. ఇది ఓన్లీ 450 రూపీస్, 450 రూపాయలకి ఉంది.
450, 450. చాస్లో ఐటమ్స్ ఇవి మొత్తం.
ఛాన్స్ ఐటమ్ 8 కలర్స్ ఉన్నాయి, 450 రూపాయలు.
అచ్చా తీసు దసరా ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 3 డేస్.
దసరా ఆఫర్ ప్రైస్ ఉంది, 3 డేస్ ఆఫర్ ఉన్నాయి చూడండి.
చాలా బెనిఫిట్ ఐటమ్స్ ఉన్నాయి, బెనిఫిట్ ప్రైజెస్ ఉన్నాయి.
బెనిఫిట్ ఐటమ్స్.
చాలా రకాలు అయితే మంచి మంచి రకాలు చూపిస్తారు ఖాజా గారు ఇవాళ అయితే వీడియోలో. ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఇంకా.
ఇంకొక ఐటమ్ చూపిస్తున్నా చూడండి, అడ్డనే ఆగండి, ఇంకొక ఐటమ్ చూపిస్తున్నా.
అచ్చా చూడండి, మంచి ఐటమ్.
ఇగో ఇది కూడా చాలా గ్రాండ్ ఐటమ్ ఉంది. ఇది కూడా చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా.
చూడండి, అబ్బా
సారీ చూడండి ఎలా ఉంది, చాలా గ్రాండ్ సారీ.
చూడండి.
ఇంకో ఇది పళ్ళు వస్తాయి చూడండి.
ఆహా,
ఆహా, పళ్ళు అయితే చాలా సూపర్ ఉన్నాయి.
digital silk sari.
silk sorry ఉన్నాయి, ఇది Digital silk sorry ఉంది చూడండి. ఇగో digital Silk sari ఉంది.
Okay, digital silk. అచ్చా,
ఇది కూడా చాలా తక్కువ రేట్కి ఆఫర్ ప్రైస్కి తీసుకొచ్చిన. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇది.
ఓకే,
ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్, సపరేట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా చాలా మంచిగా వచ్చింది.
సపరేట్ సపరేట్ బ్లౌజ్ చూడండి,
ఇగో ఈ దాంట్లో వచ్చేసి 10 పీసెస్ వస్తాయి, 10 పీసెస్.
10 పీస్. అచ్చా, అంటే different design, different design.
ఇగో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది అన్ని, Different different design, same design రాదు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది. కొంచెం బార్డర్ అటు ఇటు ఉంటుంది.
చూడండి,
ఇగో ఇది రేట్ వచ్చేసి మీకు ఓన్లీ 270 రూపీస్కి వస్తాయి.
జస్ట్ 270, 270 రూపాయలు.
ఓన్లీ 270 రూపీస్కి, 70 రూపాయలు, ఓన్లీ 270 రూపాయలు.
అచ్చా, క్వాలిటీస్ అయితే మంచి మంచి ఉంటాయి చూడండి, ఇక్కడ మంచి డిజైన్స్ ఉన్నాయి.
చాలా మంచిగా ఉన్నాయి. బండల్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇగో ఇట్లా 10 పీస్ బండల్ వస్తాయి ఇలా.
అచ్చా, 10 పీస్ బండల్.
ఇగో ఇట్లా 10 పీస్ బండల్ వస్తాయి. బండల్ టు బండల్ తీసుకోవాలి.
ప్రైస్ విన్నారు కదా, చాలా తక్కువ, 270 రూపీస్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి చాలా.
ఓన్లీ 270 రూపీస్ ఉంది. ఈ వీడియోలో మొత్తం ఆఫర్ ప్రైస్ ఉన్నాయి.
అవునవును, ఇంకా అవును,
ఈ వీడియోలో మొత్తం ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఎక్కువ ప్రైస్ ఏం లేదు, మొత్తం ఆఫర్ ఉంది. 3 డేస్ ఆఫర్ ఉంది. 3 డేస్ ఆఫర్లో బుక్ చేసుకోండి, చాలా మంచిగా లాభం తీసుకోండి.
లాభం చేసుకోండి. ధమాకా ఆఫర్లో మంచి మంచి వెరైటీస్ చూపించారు. డైలీ వెరైటీస్ బల్క్లో స్టాక్ ఫుల్ ఉంటుంది. కానీ మనకు ఫ్యాన్సీ రకాలు అయితే చాలా మంచి మంచి ఉంటాయి, వెరైటీస్ ఉన్నాయి.
ఇంకొకటి ఐటమ్ ఉంది చూడండి, ఇది లాస్ట్ ఐటమ్ ఉంది.
అచ్చా,
చాలా మంచిగా ఉంది. ఇది అయితే చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా.
తక్కువ రేట్లో
ఇది ఎండింగ్ దసరా ఉంది, అందుకోసం తక్కువ రేట్కి ఇస్తున్నా, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా. ఇది అయితే సారీ.
చూడండి.
ఇగో చూడండి సారీ ఎలా ఉంది, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా.
ఓహో,
ఇది అయితే సారీ మొత్తం సారీకి బూటాస్ ఉన్నాయి, బనారస్ బూటాస్ ఉన్నాయి, బనారస్ బార్డర్ ఉన్నాయి కిందికి. ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంది. సారీ చూడండి ఇగో ఎలా ఉందో చూడండి. ఇగో డిజైన్స్ అయితే కలర్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది.
ఆహా,
ఇది ఇట్లా బండల్స్ వస్తాయి చూడండి ఇట్లా.
ఓహో, చూడండి, స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఉంది
ఇగో ఇట్లా బండల్స్ వస్తాయి చూడండి. 10 10 పీస్ బండల్ వస్తాయి. 8 కలర్స్ ఉంటుంది దాంట్లో, డిఫరెంట్ డిఫరెంట్ 8 కలర్స్ ఉంటుంది.
ఇది.
ఇగో special offer, ఇది ఓన్లీ దసరా స్పెషల్ ఆఫర్ ఉంది.
Only special 3 days offer కోసం
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 249 రూపీస్కి ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి.
249.
249కి ఎవరు ఇయ్యరు, ఇది గ్యారంటీ ఇస్తా.
అవునవును, చూడండి ఐటమ్ చూడండి, మంచి క్వాలిటీ ఐటమ్ ఉంటుంది ఇది.
ఛాలెంజింగ్ ప్రైస్
ఫ్యాన్సీ 249 ఓన్లీ, తక్కువ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్.
249 రూపీస్కి ఓన్లీ. 3 ఉంది, మంచిగా లాభం తీసుకోండి.
3 డేస్ ఆఫర్ కోసం ఇది ఓన్లీ. చూడండి, మీరు తీసుకోవాలి, చాలా లాభం తీసుకోండి. ఇలాంటి ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర పట్టు ఐటమ్ ఉంది, ఇంకా ఫ్యాన్సీ ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి. వీడియోలో అన్ని రకాలు చూపించలేము. ఏమన్నా కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది. ఇదే 3 డేస్ ఆఫర్లో మంచి వెరైటీస్ ఇస్తారండి, చాలా లాభం చేసుకోవచ్చండి మీరు. ఓకే, వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you sir.